Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. maha shivaratri రోజు శివుడికి ఏ ఒక్క అభిషేకం చేస్తే కోటి రెట్లు శివాభిషేకం చేసిన ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. shivaratri శివుడు లింగ రూపంలో అవతరించిన రోజు. ఆ రోజు శివుడికి అభిషేకం చేస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. మనమందరం అనేక రకాలైన ద్రవ్యాలతో శివాభిషేకం చేస్తాం. అయితే maha shivaratri రోజు ఒక ప్రత్యేకమైన అభిషేకం శివుడికి చేస్తే కోటి రెట్లు శివాభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. ఆ అభిషేకమే పంచగవ్య అభిషేకం. గోవు నుంచి వచ్చేదాన్ని గవ్యము అనే పేరుతో పిలుస్తారు. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం అంటే ఆవు పేడ, ఆవు పంచకము, ఈ ఐదింటిని పంచగవ్యములు అనే పేరుతో పిలుస్తారు. ఈ పంచగవ్యాలు ఐదు కలిపి శివుడికి అభిషేకం చేసిన, లేదా ఒక్కొక్కటి విడిగా శివలింగం మీద పోస్తూ శివాభిషేకం చేసిన కోటి రెట్లు శివుడికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. దానివల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధనధాన్య వృద్ధి కలుగుతుంది, జీవితంలో అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. కాబట్టి ఎవరైనా maha shivaratri రోజు శివుడికి అభిషేకం చేసేవాళ్ళు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం అంటే ఆవు పేడ, ఆవు పంచకము, ఈ ఐదు కలిపి కానీ విడివిడిగా కానీ శివుడికి అభిషేకం చేయండి. ఆవు పాలుని సాక్షాత్తు గంగా స్వరూపంగా, అలాగే గోమయం ఆవు పేడని సాక్షాత్తు యమునా స్వరూపంగా, గోవు పంచకాన్ని సాక్షాత్తు నర్మదా స్వరూపంగా స్కాంద పురాణంలో చెప్పారు. అంటే త్రివేణి సంగమంలో స్నానం చేసిన ఫలితం కలిగి అష్టైశ్వర్యాలు కలగాలన్నా ఈ పంచగవ్య అభిషేకం చేయాలి. దీంతో పాటుగా కొన్ని ప్రత్యేకమైన ద్రవ్యాలతో శివాభిషేకం చేస్తే శివానుగ్రహం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఎప్పుడైనా ఐశ్వర్యం కలగాలంటే శివుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. కాబట్టి shivaratri రోజు పంచగవ్య అభిషేకంతో పాటుగా కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. అలాగే రుద్రాక్ష జలంతో అభిషేకం చేసిన సకల సంపదలు కలుగుతాయి. రుద్రాక్ష ఏదైనా నీళ్లల్లో వేసి ఆ నీళ్లతో శివాభిషేకం చేస్తే శివానుగ్రహం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మారేడు దళాలు నీళ్లల్లో వేసి మారేడు దళాలు కలిపి నీళ్లతో శివాభిషేకం చేసినా కూడా shivaratri రోజు శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఎవరైనా రత్నాలు ఉన్నవాళ్ళు రత్నాలు నీళ్లల్లో వేసి ఆ రత్నాలు కలిపి నీళ్లతో శివాభిషేకం చేసిన ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే విభూతి నీళ్లలో కలిపి విభూతి కలిపి నీళ్లతో శివాభిషేకం చేసిన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఐశ్వర్యం కలగాలంటే ఈ ప్రత్యేకమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేయాలి. ఆవు పాలతో అభిషేకం చేసినా కూడా విశేషంగా ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. శత్రుబాధలుంటే మాత్రం ఖర్జూర పండ్ల రసంతో shivaratri రోజు శివాభిషేకం చేయండి. తొందరగా పనులు విఘ్నాలు లేకుండా అయిపోవాలంటే ద్రాక్ష పండ్ల రసంతో శివాభిషేకం చేయండి.
ఇలా ఒక్కొక్క రకమైనటువంటి అభిషేకం చేస్తే చాలా మంచిది. జాతక దోషాలన్నీ పోవాలంటే బొప్పాయి పండ్ల రసంతో శివరాత్రి రోజు శివాభిషేకం చేయాలి. మానసిక ప్రశాంతత కలగాలంటే వెన్నతో శివాభిషేకం చేయాలి. ఏది ఏమైనా అన్నిటికంటే గొప్ప అభిషేకం పంచగవ్య అభిషేకం. ఈ పంచగవ్య అభిషేకం చేయండి, కోటి రెట్లు శివుడికి అభిషేకం చేసిన ఫలితాన్ని పొందండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అందుకే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.